బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డిని నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఇంటికి వెళ్లి కలవడంతో ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒక కుదుపు గురైనాయి. బీఆర్ఎస్ పార్టీ ఊహించని పరిణామంతో ఆ పార్టీ దిక్కుతోచని స్థితిలో పడ్డది. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు పోచారం ఇంటి వద్ద అలజడి సృష్టించినప్పటికీ కూడా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, అసలు ఆ గందరగోళానికి కారణం ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఏ స్థాయిలో చేస్తుందన్నటువంటి ఆందోళన బీఆర్ఎస్ పార్టీని వెంటాడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు కాంగ్రెస్ వర్గాలు సైతం, అంటే నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో రాజకీయ సమీకరణలు మారబోతుండటంతో ఆ పార్టీలో సైతం అలజడి కనిపిస్తా ఉంది. ఇప్పటికే మంత్రివర్గంలో తమకు అవకాశం దక్కుతుందని ఆశలు పెంచుకున్న సుదర్శన్ రెడ్డి కావచ్చు, షబ్బీర్ అలీ వర్గాలు తీవ్ర నిర్వేదంలోకి వెళ్లిపోయినట్లయింది. అదే పార్టీకి చెంది బాన్సువాడ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన ఏనుగు రవీందర్ రెడ్డి శిబిరంలో సైతం గందరగోళం కనిపిస్తా ఉంది. మొత్తానికి పోచారం కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు ఖాయమైపోగా అటు బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీలో ఒక సరికొత్త సమీకరణలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది.